Hello everyone, welcome to Master P Y Government Exams with M S R YouTube channel. నేను మీ ఎంఎస్ఆర్. నేను ఎవరన్నది మీలో చాలామందికి తెలుసు. అయితే చాలామంది నన్ను మీరు ఎలా store keeper, assistant exams top చేశారు, ఎలా U D C and D T exams కూడా క్రాక్ చేశారు, మమ్మల్ని కూడా గైడ్ చేయండి, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, మేము ఎలా ప్రిపేర్ అవ్వాలో కొంచెం గైడ్ చేయండి, సజెషన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అయితే అందరికీ డీటెయిల్గా ప్రతిసారి చెప్పడం చాలా కష్టంగా ఉంది. సో అందరికీ హెల్ప్ అవుతుంది అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను నేను. అసిస్టెంట్ ఎగ్జామ్ దగ్గర నుండి ఇదే నేమ్తో అయితే ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది. అది కూడా మీలో చాలామందికి తెలుసు. అందులో materials, exam notifications, guidance and tips, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అవన్నీ నేను షేర్ చేసేదాన్ని. కానీ టెలిగ్రామ్ ఛానల్ కంటే కూడా యూట్యూబ్ ఛానల్ అయితే బెటర్, కొంచెం బ్రాడ్గా చెప్పచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చాలామంది సజెస్ట్ చేయడంతో ఇప్పటికీ నేను రాయాల్సిన ఎగ్జామ్స్ అన్నీ కూడా అవ్వడంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి నాకైతే ఫ్రీ టైం దొరికింది. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే ఇప్పుడైతే వరుసగా చాలా నోటిఫికేషన్స్ పడుతున్నాయి. పాండిచేరి గవర్నమెంట్లో ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ అయితే చాలా రిలీజ్ చేశారు. వాటి కోసం గైడెన్స్ ఏమో దొరకడం చాలా కష్టంగా ఉంది. అండ్ అందులోనూ తెలుగులో అయితే ఇంకా చాలా కష్టంగా ఉంది. అసలు వాటికి ఎలా అప్లై చేసుకోవాలి కూడా చాలామందికి తెలియడం లేదు. సిలబస్ ఏంటి, రిసోర్సెస్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ బుక్స్ యూస్ చేయాలి, ఇవన్నీ అయితే కొంచెం కష్టంగా ఉంది అందరికీ. సో నన్నైతే అడుగుతూ ఉన్నారు. అందుకని చెప్పి ఈ ఛానల్ ద్వారా నేను యానం వాళ్ళకి హెల్ప్ అవ్వడానికి, సో పాండిచేరి గవర్నమెంట్లో పడే ఎగ్జామ్స్ గురించి, అప్లికేషన్స్ గురించి, వాటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, నేను ఎగ్జామ్స్కి ఎలా నేను ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అయ్యాను, ఏ స్ట్రాటజీస్ యూస్ చేశాను, ఇంకా కొన్ని ట్రిక్స్, టిప్స్ అవన్నీ అయితే ఈ ఛానల్ ద్వారా నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ అనేది చాలామంది యొక్క కల. అలాంటి ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే కనుక లైఫ్ సెటిల్ అయిపోద్ది అని ఫీల్ అయ్యే వాళ్ళు, అది సాధించాలి అని సంవత్సరాల తరబడి కష్టపడే వాళ్ళు అయితే చాలామందే ఉన్నారు. సో అలాంటి గవర్నమెంట్ జాబ్ డ్రీమ్ని నేను ఒకసారి కాదు చాలాసార్లు నిజం చేసుకున్నాను. ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పారు, కలలు కనండి వాటిని సాకారం చేసుకోండి అని. సో అలా కలలు కన్న చాలామందికి నేను ఎలా నా గవర్నమెంట్ జాబ్ డ్రీమ్ నిజం చేసుకున్నాను అని తెలియజేయడం వల్ల మీ అందరూ కూడా దాన్ని నిజం చేసుకోవడానికి ట్రై చేస్తారు అని చెప్పి కొంచెం ఇన్స్పైర్ అవుతారు. అండ్ ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని నేను చెప్పడం వల్ల మీరు కూడా అలా ప్రిపేర్ అవ్వి మీ అందరి కలను కూడా నిజం చేసుకుంటారు అని నేను ఆశిస్తున్నాను. సో గవర్నమెంట్ జాబే డ్రీమ్గా ఉండి దానికోసం కష్టపడుతున్న వారికి సహాయంగా ఈ యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేశాను. మీ అందరూ తప్పకుండా దీన్ని సపోర్ట్ చేస్తారు అని చెప్పి నమ్ముతున్నాను. గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీకు తెలిసిన అందరికీ ఈ ఛానల్ని షేర్ చేయండి. అందరికీ ఇవి ఈ ఛానల్లో పోస్ట్ చేయబడే వీడియోస్ హెల్ప్ అయ్యేలా చేయండి. Please subscribe. Thank you.